సార్ మీ పేరు?
ప్రసాద్ అమ్మ.
ఏం చేస్తుంటారు?
నేను కూలి పని చేస్తాను.
పర్లేదంటారా? పనులు బాగానే ఉన్నాయా?
పనులంటే అలాగే ఉన్నప్పుడు ఉంటుంది, లేనప్పుడు లేదు.
ఇప్పుడు చంద్రబాబు గారు సుపరిపాలన పేరుతో జనాల్లోకి వస్తున్నారు కదా, వస్తున్నారంటారా?
వస్తారు, ఎందుకు రారమ్మా.
ప్రజల సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పగానే తీరుస్తున్నారా?
ఇప్పుడైతే ఇప్పటి వరకు అయితే ఎవరు రాలేదు. మాది ఏలూరు మండలం, ఇటే రోడ్డు అవతల. మాకైతే ఎవరు రాలే ఇప్పటి వరకే.
క్రితం ప్రభుత్వం బాగుందంటారా, ఈ ప్రభుత్వం బాగుందంటారా?
కింద అంటే ప్రభుత్వం అంటే ఇప్పుడే బాగానే ఉంది. అప్పుడు మీద
ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలని 3 అమలు చేశారు కదా, అవి ఎలా ఉన్నాయి?
సూపర్ సిక్స్ అంటే ఏంటనమ్మా, మామూలుగా పిల్లలు ఉన్న వాళ్ళకి వచ్చినాయిలే, వచ్చినాయి,
అంటే తల్లికి వందనం కింద ఎంతమంది ఉంటే వచ్చినాయా? గ్యాస్ సిలిండర్స్ 3 ఉచితంగా ఇస్తున్నానని చెప్పేసి అన్నారు, వచ్చినాయి అంటారా?
వచ్చి రెండు వచ్చాయి.
ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు చూసుకుంటే పిల్లలకి ఫీజులు కానీ లేదా డ్రెస్సులు కానీ బుక్స్ కానీ బ్యాగులు క్వాంటిటీ కానీ ఎలా ఉన్నాయి అంటారు?
పిల్లలు కొన్నాడైతే మనకి తెలియదు, ఎందుకంటే మాకు చిన్న పిల్లలు లేరు. అది
ఇప్పుడు చూసుకుంటే నిన్నగాక మొన్న జగన్ గారు పర్యటించినప్పుడు రంగయ్య అనే వ్యక్తి మరణించారు కదా, అది ఎంతవరకు నిజమా అబద్ధమా?
వంగయ్య మనకు తెలియదు నాన్న, అది తెలియదు.
తెలీదా? ఇప్పుడు రోడ్ల పరిస్థితి కానీ లేదా డ్రైనేజీ సిస్టమ్ కానీ ఎలా ఉందంటారు?
డ్రైనేజీ రోడ్లు అయితే మా వరకు అయితే ఇప్పుడు ఏమి లేవు, డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ. అది
మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటారా?
మాకు అన్ని ప్రాబ్లమ్స్ బోల్డు ఉన్నాయి. నాకు లెక్క అయితే నాకు పెన్షన్ ఇవ్వాలి, నేను హార్ట్ పేషెంట్ని. తర్వాత కొద్దిగా కాలు అవుడు ఉంది. నాకేది ఎవరు ఏం హెల్ప్, ఈ గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ హెల్ప్ చేయలే ఇప్పటి వరకే.
అప్లై చేసుకున్నారా?
చేసినా నీకు రాదు అని అంటున్నారు.
సరే, ఇప్పుడు చూసుకుంటే ప్రజలకి అభివృద్ధి కావాలా, పథకాలు కావాలా?
అభివృద్ధి చేసుకుంటే మంచిది, పథకాలు ఎందుకు?
చంద్రబాబు నాయుడు గారు వచ్చి సంవత్సరంన్నర అవుతుంది కదా, ఆయన పరిపాలన ఎలా ఉందంటారు?
పర్లే, బాగానే ఉందిలేమ్మా.
అమరావతి ఇంత క్రితం ప్రభుత్వంలో 3 రాజధానులు అన్నారు కదా, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి అని చెప్పేసి అంటున్నారు కదా, అది పూర్తవుతుంది అంటారు?
పూర్తంటే అదృష్టం కొలది అవుద్ది. మరి డబ్బులు లేవు కదా ప్రభుత్వం దగ్గర, ఏం చేస్తారు
పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది అంటారా?
చెప్పలేము. ఈయన బోల్డంత తప్పు చేసి వెళ్ళిపోయాడు, మరి ఈయన ఎక్కడ తెచ్చి పెడతాడు?
ఇప్పుడు జగన్ గారు కూడా సుపరిపాలన పేరుతో జనాల్లోకి వస్తానంటున్నారు కదా, ఆయన్ని ఆహ్వానిస్తారా ప్రజలు?
ఎవరు ఆహ్వానించిన వాళ్ళు వాళ్ళు ఆహ్వానిస్తారు. అది ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మనకి అభిమానం, మనం ఆహ్వానిస్తాం. ఆయనకు అభిమానం వల్ల ఆయన ఆహ్వానిస్తారు. అది
మీ ఊరు ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే ఆయన సంటిబాబు, బలేటి సంటిబాబు.
బడేటి చంటి గారు. ఎలా చేస్తున్నారు ఆయన పనులు?
ఇప్పటి వరకు అయితే మాకు ఏం రాలే, మేము కూడా అటు వెళ్ళలే. అది మమ్మల్ని సహకరించలేదు.
అంటే 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నామని చెప్పేసి
అటు ఏలూరు టౌన్లో ఉంటారు, మా ఈ చుట్టుపక్కల ఎవరు రారు.
చంద్రబాబు నాయుడు పరిపాలనకి 100కి ఎన్ని మార్కులు ఇస్తారు?
చెప్పచ్చు, 100కి 100 ఇవ్వచ్చు.